Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి మామిడికాయ టొమాటో రెండు కలిపి పచ్చడి చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వినడానికి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టి చేసుకుని ప్యాన్ ఒకటి పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేద్దాం ప్యాన్ వెడల్పు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక ఆనియన్ని రెండు ముక్కలు కట్ చేశాను, ఇది యాడ్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ నేను ఒక 250 గ్రామ్ టమాటోస్ని ఇలా హాఫ్ ముక్కలు కట్ చేశాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అండ్ అలాగే పుల్లటివి రెండు మామిడికాయ ముక్కలు, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అండ్ అలాగే వీటిపైనే కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొన్ని ఎక్కువ వేస్తున్నా. అలాగే చిన్న అల్లం ముక్క ఒకటి, అలాగే కొన్ని వెల్లుల్లి, ఒక చిన్న సైజు వెల్లుల్లి గడ్డ మొత్తం వేస్తున్నాను తీసేసి. అండ్ పుదీనా కాడలతో సహా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. పుదీనా పచ్చి చేస్తుంటారు మిక్సీ పడేటప్పుడు, కానీ ఇలా ఉడికితే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంట పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికిద్దాము. ఈ టమాటో అంతా ఉడికేంత వరకు 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చాను. మామిడికాయలు టమాటా పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ టమాటాల పైన ఉన్న పొట్టును తీసేద్దాం ఇలాగా. నెక్స్ట్ అలాగే మామిడికాయ ముక్కల్లోంచి కూడా ఈ పల్పు తీసేద్దాము, ఉడికింది కదా, అంతే ఈజీ. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు యాడ్ చేస్తున్నా. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇది బర్స్గా మిక్సీ పట్టేసాను, మరీ మెత్తగా కాకుండా మంచి టేస్ట్ వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోయింది. దీంట్లో ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. నెక్స్ట్ పోపు పెట్టడం కోసం చిన్న ప్యాన్ ఒకటి, దీంట్లో ఒక్క స్పూను స్పూన్నరంత ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు. ముందు వీటిని కాసేపు వేయించుదాము పప్పులని.
పప్పులు కొద్దిగా రంగు మారిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఒక 2-3 ఈ గుండు మిర్చి, అలాగే కొద్దిగా పసుపు కలిపేద్దాం ఒకసారి. పోపుని ఇప్పుడు పచ్చళ్ళు యాడ్ చేసేద్దాము. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని తినేయడమే. పచ్చడి టేస్ట్ చేద్దాం. ఇంకా చాలా బాగుంది, పుల్ల పుల్లగా అదిరిపోయిన టేస్ట్ అయితే. నెక్స్ట్ లెవెల్, మంచి ఫ్లేవర్ఫుల్ వచ్చింది. తింటుంటే పుల్లటి ఫ్లేవర్ మ్యాంగో తగులుతుంది, చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం.